Welcome to MANA TV news. ట్రాన్స్జెండర్లకు వేరుగా ఫ్యామిలీ రేషన్ కార్డులు, ఇంటి స్థలాలు మంజూరు చేయండి. తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చిన ఎమ్మిగనూరు ట్రాన్స్జెండర్లు. రాష్ట్రంలో ఉన్న ట్రాన్స్జెండర్లకు కుటుంబంలో ఉన్న రేషన్ కార్డులో నుండి తొలగించి మాకు సపరేట్ గా కొత్త రేషన్ కార్డులు, వేరుగా ఫ్యామిలీ సర్టిఫికెట్లతో పాటు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని ఎమ్మిగనూరు తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు నియోజకవర్గ ట్రాన్స్జెండర్లు ఈ రోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తమకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని, సమాజంలో ప్రత్యేకంగా గుర్తింపును ఇచ్చి ప్రభుత్వం నుండి అమలయ్యే సంక్షేమ పథకాలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు. మెడికల్ బోర్డులో సర్టిఫికెట్తో అలాగే ఆధార్ కార్డులు, ఇతర గుర్తింపు కార్డుల ద్వారా మా ట్రాన్స్జెండర్ల కమ్యూనిటీ వారికి సపరేట్ గా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసి నివాసం ఉండటానికి ఇంటి స్థలాలు మంజూరు చేసి ఆదుకోవాలని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా గుర్తింపు ఇచ్చి మాకు జీవనోపాధి కల్పించే దిశలో ప్రభుత్వం ఆదుకోవాలని వారు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్జెండర్లు సింధుజ, గౌరీకళ, సౌమ్యకుమారి, లక్ష్మి, చిట్టి, సుమన, రాధ, రిమన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నేను ఎమ్మిగనూరు మండలం మాది. నేను ఒక ట్రాన్స్జెండర్ అండి. మా ట్రాన్స్ వాళ్ళకి సపరేట్ రేషన్ కార్డ్ కావాలి మాకు. సింగిల్ ఫ్యామిలీలో రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఫ్యామిలీలో నెంబర్ ఉంటాం మేము. అది ఫ్యామిలీ నుంచి తొలగించి మాకు సపరేట్ సింగిల్ కార్డ్ కావాలని కోరుకుంటున్నాం కూటమి ప్రభుత్వానికి. మాకు సింగిల్ కార్డ్ రేషన్ కార్డ్ కావాలి. అలానే మాకు ఇండ్లు స్థలాలు లేవండి. ఇండ్లు స్థలాలు ఇప్పించాలని కోరుకుంటున్నాం మేము. మా ట్రాన్స్ వాళ్ళకి బాడీకి కట్టే కాదు, బాడీలు కానీ ఎవరు ఇవ్వరు మా ట్రాన్స్ వాళ్ళకి. మాకు సపరేట్ ఇండ్లు స్థలాలు కావాలి. అలానే మగాళ్ళకి ఆడవాళ్ళకి ఎలా ఇస్తారో హెల్త్ కార్డు, మాగని మా కమ్యూనిటీ వాళ్ళకి హెల్త్ కార్డు కావాలి మాకు. ఆ హెల్త్ కార్డు కానీ కావాలని వేడుకుంటున్నాం కూటమి ప్రభుత్వానికి. మళ్ళీ అలానే మా దాంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చదివిన వాళ్ళు కానీ ఉన్నారు. వాళ్ళు చదువు తగినంత వాళ్ళకి జాబ్ ఇప్పియాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. చదువు లేకున్న వాళ్ళు కానీ ఏదైనా కానీ జీవనోపాధి చేయించుకోవాలని మాకు లోన్లు ఇచ్చేయడం కానీ, ఏదన్నా అంగడి పెట్టుకోవడం కానీ పెట్టుకుంటాము, లోన్లు కానీ ఇప్పించాలి మాకు. చదువుకు లేకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి జాబ్స్ ఇవ్వాలి అన్ని దాంట్లోన, అన్ని డిపార్ట్మెంట్స్లో కానీ చదువుకున్న వాళ్ళకి ఇప్పించాలని కోరుకుంటున్నా. నా పేరు సింధు, నేను ఒక ట్రాన్స్జెండర్.
అలాగే తెలంగాణ ప్రభుత్వం ఎలాగైతే మా ట్రాన్స్జెండర్స్ కోసం చాలా కష్టపడి ముందుకొచ్చిందో, ఈ మన కూటమి ప్రభుత్వం కూడా ముందుకొచ్చి మమ్మల్ని పట్టించుకొని మాకు ఒక దారి చూపగలరని మేము కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ వాళ్ళకి అందరికీ నమస్కారం. నా పేరు మోక్ష. మేము ఎమ్మిగనూరు మండలం నుండి మాట్లాడుతున్నాము. కొంచెం సార్ వాళ్ళు అర్థం చేసుకుంటారని కొంచెము మా బాధ ఉండాలి కాబట్టి మేము చెప్తున్నాము. మీరే చూడాలి సార్, మా బాధ కొంచెం అర్థం చేసుకోండి. మాకు ఫ్లాట్లు ఇవ్వండి, మాకు జాగులు లేవు, ఏమి లేవు.
స్థలాలు, ఇల్లు స్థలాలు.
ఇవ్వండి కొంచెం.
Ration card, ration card,
కొంచెము రేషన్ card అన్నీ చేయండి సార్. అదే ఓటు కార్డు కానీ ఉన్నాయి, ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి. రేషన్ కార్డు ఇది ఫ్లాట్లు ఒకటే ఇస్తే మేము మా కాళ్ళ మీద మేము ఉంటాం సార్.
health card, health card.